వ్యాపారంలో లాభాలు కొనుగోలు ధర కంటే అమ్మకం ధర ఎంత ఎక్కువ అనే ఒక్క విషయం మీదే ఆధారపడదు. హమాలీల ఛార్జీలు, రవాణా ఖర్చులు తదితరాలు కూడా ప్రభావం చూపుతాయి. తక్కువ మార్జిన్తో వ్యాపారం చేయాల్సి వస్తే రవాణా ఛార్జీలు అధికం అనే అంశం కూడా గిట్టుబాటు ధరలను ప్రభావితం చేస్తుంది. ప్రస్తుతం కొనుగోళ్లు మందకొడిగా ఉన్న పరిస్థితి గమనించి గుంటూరు మిర్చి యార్డులో వాతావరణం వ్యాపారానికి అనుకూలంగా సరిచేసుకోవాల్సిన తక్షణ బాధ్యత ఉంది. అసలే రైతులు ధరల సంక్షోభం ఎదుర్కొంటున్న స్థితిలో ఇటువంటి చిన్న చిన్న తేడాలు కూడా ప్రభావం చూపుతాయనటంలో సందేహమే లేదు. యూనియన్దే పై చేయి, పై పైకి కిరాయి అంటూ గుంటూరు మిర్చి యార్డులో రవాణా స్థితిగతుల గురించి ఒక ఆర్టికల్ ఈనాడు అమరావతి డేట్ లైన్లో గుంటూరు ఎడిషన్లో ప్రచురించారు. ఈ వార్త మిర్చి రైతులకి ఎంతో కీలకమైంది, గమనిద్దాం. ఈనాడు అమరావతి. గుంటూరు నుంచి బంగ్లాదేశ్ సరిహద్దులతో పాటు బీహార్, పశ్చిమ బెంగాల్, ఢిల్లీ తదితర ప్రాంతాలకు మిర్చి రవాణా చేసే లారీల అద్దె వ్యవహారం సమస్యాత్మకంగా మారింది. లారీ యజమానులు యూనియన్గా ఏర్పడి నిర్ణయించిన ధరకే లారీలు సరఫరా చేస్తున్నారు. యూనియన్ ధర కంటే తక్కువకు ఎవరైనా మిర్చి లోడు తీసుకెళ్తే ఆయా లారీలను అడ్డుకుంటున్నారు. ఇతర ప్రాంతాలతో పోలిస్తే గుంటూరు నుంచి మిర్చి తరలించే లారీల అద్దె ఎక్కువని వ్యాపారులు వాపోతున్నారు. నవంబర్, డిసెంబర్ తొలి వారంలో ఒక్కో లారీని ఇరవై నాలుగు గంటల పాటు కదలనివ్వలేదు. చివరికి పోలీసుల జోక్యంతో వదిలిపెట్టారు. యూనియన్ నిర్ణయించిన అద్దె కంటే తక్కువకు లారీలు అందుబాటులో ఉన్నా వ్యాపారులు ఉపయోగించుకోలేకపోతున్నారు. ఇతర రాష్ట్రాలకు ఎగుమతి. గుంటూరు మిర్చి యార్డు నుంచి బంగ్లాదేశ్ సరిహద్దు, ఉత్తర భారతదేశం, చెన్నై, రాజస్థాన్ తదితర ప్రాంతాలకు మిర్చి రవాణా అవుతుంది. లారీల యజమానులు యూనియన్గా ఏర్పాటయ్యారు. అందులో సభ్యులైన యజమానులు మాత్రమే ఆయా ప్రాంతాలకు లారీలను సరఫరా చేస్తారు. ఇతరులు లారీల్లో మిర్చి లోడు చేయడానికి వీల్లేదు. వైకాపా ప్రభుత్వ పాలనలో ఇలాంటి సంస్కృతిని పెంచి పోషించి బంగ్లాదేశ్ సరిహద్దు కిరాయి లక్షా ముప్పై వేల నుంచి లక్షా డెబ్బై ఐదు వేలకు పెంచి కొందరు నేతలు లబ్ధి పొందారు. కూటమి ప్రభుత్వం వచ్చాక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక యూనియన్లతో సంబంధం లేకుండా లారీలను కొందరు యజమానులు పెట్టారు. బంగ్లాదేశ్ సరిహద్దుకు అద్దె లక్షా డెబ్బై ఐదు వేల నుంచి లక్షా నలభై వేలకు తగ్గింది. వారు తక్కువ అద్దెకు లారీలు నడపడంతో యూనియన్ కన్నెర్ర చేసింది. యూనియన్లో తెర వెనుక వైకాపా నేతలు ఉంటూ తక్కువ కిరాయికి పెట్టే లారీలను అడ్డుకున్నారు. ఒక లారీ యజమానిపై దాడి చేశారు. ఆయన చికిత్స పొందుతూ ఇటీవల మరణించారు కూడా. ఫలితంగా యూనియన్తో సంబంధం లేకుండా లారీలు అద్దెకివ్వడానికి యజమానులు ముందుకు రావడం లేదు. ఎవరైనా ధైర్యం చేసి లారీలు పెడితే లోడ్ చేశాక అడ్డుకుంటున్నారు. యూనియన్లో వందల లారీలు ఉన్నాయి. నెలకు ఒక లోడు కూడా లేక కిస్తీలు కట్టలేకపోతున్నామని, ఎవరో ఒకరు ధరలు తగ్గిస్తే తాము నష్టపోతామని అడ్డుకుంటున్నారు యూనియన్ వాళ్ళు. అధికారుల దృష్టి అవసరం. మిర్చి యార్డ్ నుంచి సీజన్లో రోజుకు మూడు వందల లారీలు రాకపోకలు సాగిస్తుండగా అన్ సీజన్లో వంద నుంచి నూట యాభై లారీలు తిరుగుతాయి. గుంటూరుతో పోలిస్తే తెలంగాణతో పాటు దాచేపల్లి, సత్తెనపల్లి, పిడుగురాళ్ల తదితర ప్రాంతాల్లో లారీ కిరాయిలో పదివేల నుంచి ఇరవై వేలు తేడా ఉంటుంది. లారీ కిరాయి ఎక్కువగా ఉండటం వల్ల ఇబ్బంది పడుతున్నామని ఎగుమ ఎగుమతి వ్యాపారులు చెబుతున్నారు. ఫలితంగా గుంటూరు యార్డులో కాకుండా సమీప పట్టణాల్లో మిర్చి లోడ్ చేసి రవాణా చేస్తున్నారు. గుంటూరు మినహా ఇతర ప్రాంతాల్లో అద్దె తక్కువగా ఉన్నందున వ్యాపారులు అక్కడి నుంచే లావాదేవీలు చేస్తున్నారు. జనవరి నుంచి మిర్చి సీజన్ ఆరంభమవుతుంది. లారీల కిరాయి వివాదం పరిష్కరించని పక్షంలో వ్యాపారులు ఈ ప్రాంతాలకు వెళ్లి మిర్చి కొంటే యార్డ్ ఆదాయానికి గండి పడుతుంది. సమస్యపై జిల్లా యంత్రాంగం దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.